లోపల జరుగుండి అన్న కొంచెం సరుకు కనబడ కొంచెం లోపల జరుగుండి సరుకు కనబడవు మరి.
బయటికి వాళ్ళు బయట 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 దిగుతారు. అంటే ఒకటి తీసుకో తీసుకో.
సార్ అన్న ఒకసారి ఫోన్ the, నీ ఫోన్ the.
అవునవును. కురు కుర్మ రిపోర్టర్.
నువ్వు ఎన్ని వస్తుంది కనబడుతుంది?
కుల బాంధవులు అందరం కూర్చొని మాట్లాడడం జరుగుతూ ఉంది. డేట్ ఎప్పుడు అనేది కమిటీ సభ్యులు కూర్చొని డేట్ ఫిక్స్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒగ్గోళ్ళు ఇప్పుడే జాతర అయితే సంక్రాంతి నెలలోనే జాతరలు అయితే కాబట్టి ఒగ్గోళ్ళు దొరకంగానే మనం జాతర పెట్టుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎండలు అయినాక మనము శివరాత్రి వెళ్ళినాక జాతర పెట్టుకుంటే లేడీస్కి చాలా ఇబ్బంది అవుతుంది. మరి ఇంతకుముందు కూడా కొంతమంది కాళ్ళు కూడా కాలడం జరిగింది. ఎందుకంటే గంపలు ఎత్తుకొని వస్తాం, చెప్పులు వేసుకోకుండా గంపలు ఎత్తుకొని వస్తాం కాబట్టి మహిళలకు చాలా ఇబ్బంది అయింది. మరి ఇక్కడ బోనాలు ఎత్తుకొని తిరుగుతుంటే కూడా మా కాలు కాలడం కానీ, మరి అప్పుడు చేప మొరం పోపియడం జరిగింది ఇక్కడ. అది కూడా మహిళలకు కాళ్ళకు గుచ్చుకొని కూడా చాలా ఇబ్బందికరంగా అయింది. మరి అది కాకుండా కూడా ఈరోజు మనము మరి జాతర గురించి డేట్ ఫిక్స్ చేయడం జరుగుతూ ఉంది. మరి మనము ఇప్పుడు కమిటీ సభ్యులు ఏదైతే అడిగారో మరి అది కూడా నేను కోటి రూపాయలు ఇస్తానని హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు యాభై లక్షలు ఇస్తాను, మళ్ళీ తర్వాత యాభై సంక్రాంతి వెళ్ళినాక కొబ్బరికాయ కొట్టదామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కోటి రూపాయలు మాత్రం కంపల్సరీ ఇస్తాను.
దేవన్నా వెనకాల జరుగు, లోపల జరుగు. దేవన్నా దేవన్నా లోపల జరుగుండి మీరు, వెనకాల జరుగుండి, ఇంకా వెనకాల వెనకాల జరుగుండి.
పెద్ద కెమెరా తెప్పిస్తా ఇప్పుడు ఆగు. అయ్యా పెద్ద కెమెరా తెప్పిస్తాం. చాల్పటిగా నకాని.
అన్న ఒకసారి ఫోన్ కొంచెం వెనకాల.